Macherla నియోజకవర్గం దుర్గి ఎంపీడీఓ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దుర్గి మండలం ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మండల ఎంపీడీఓ, ఉపాధి హామీ ఆఫీస్ సిబ్బంది మరియు వెలుగు ఆఫీస్ సిబ్బంది, ఎల్సిడిఎస్ స్టాఫ్ అలాగే స్టూడెంట్స్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మండలాధికారులు మాట్లాడుతూ ఎందరో అమరవీరులు, మరెందరో మేధావులు మనకు త్యాగం చేసిన ఈ స్వేచ్ఛను మనమందరం కూడా బాధ్యత కలిగి వ్యవహరిస్తూ మన దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేయాలి అని తెలియపరిచారు.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్ లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number 8897592339.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.